అచ్చంపేట పట్టణంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో 1996-97 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం 29 సంవత్సరాల తర్వాత నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా వందే మాతరంతో సభ ప్రారంభమై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి తరగతిలో అశువులు బాసిన మిత్రులు మన్ననూరు గ్రామానికి చెందిన కీర్తిశేషులు బి రవి, వీపనగండ్ల గ్రామానికి చెందిన దయ్యపు బాలకృష్ణలకు నివాళులర్పించి 2 నిమిషాలు మౌనం పాటించి సభ ప్రారంభించారు. ఆనాటి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ బాలుర పాఠశాల అచ్చంపేటలో చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సి నాగేశ్వర్ అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో జరిగినటువంటి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ పలువురు విద్యార్థులు మాట్లాడారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆనాటి గురువులు రాజారావు, భానుమూర్తి, వెంకటరెడ్డి, భీమయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గురువులంటే కనీస గౌరవం లేని ఇలాంటి సమయాల్లో రిటైర్ అయినా కానీ మమ్మల్ని గుర్తించుకొని ఈ ఆత్మీయ సమ్మేళనానికి పిలిచి గౌరవించి సన్మానిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారిని శాల్వా మెమెంటోలతో సత్కరించి ప్రభాకర్ ముగింపు ఉపన్యాసం ఇచ్చి జనగణమన జాతీయ గీతంతో సమావేశాన్ని ముగించారు. దీన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో అందరికీ మంచి భోజనాన్ని అందించి అవిశ్రాంతంగా శ్రమించిన M Narayana, J Gopal, M Ravikumar, P Paramesh ఈ పరిపూర్ణ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు.
Childrens, Today occasion of 96 and 97 10th class batch సమ్మేళనం చేసినందుకు, మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు, మా స్టాఫ్, మా మెంబర్స్ని అందరినీ ఆహ్వానించినందుకు చాలా సంతోషం. అయితే మా మిత్రులందరూ, I mean, now you are not my students, you are also youngers and ఇవాళ సమాజంలో మీరు వెళ్తున్నారు. ఈ సమాజంలో ఉన్న మీకు ఫేస్ అయిన ప్రాబ్లమ్స్ మాత్రమే ఇవాళ రెసిడెన్షియల్ మీకు గుర్తొస్తుంది అని నేను అనుకుంటున్నా. అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు షార్ట్గా మాట్లాడతాను. ఇప్పుడు యుగేందర్ కానీ, అయితే ఇక్కడ అబ్దుల్ కలాం గారు ఏమన్నారు అని అంటే, "Fail is not fail, fail is successful life" అన్నాడు. అని అంటే ఒక్కడు ఒకసారి ఒక క్లాస్లో ఫెయిల్ అయితే ఒక్కసారి చదువుతాడు.